బ్రేకింగ్ అప్డేట్ ని మనం చూడొచ్చు. రాత్రి 7 గంటలకు జైలు నుండి కవిత విడుదల కాబోతున్నారు. సాయంత్రం 4 గంటలకు ట్రయల్ కోర్టులో షూరిటీ పత్రాల్ని సమర్పించబోతున్నట్టుగా తెలుస్తోంది. సో 7 గంటలకు జైలు నుండి విడుదల కాబోతున్నారు కవిత. ఇవాళ ఢిల్లీలోనే ఉండే అవకాశం ఉంది. రేపు ప్రెస్ మీట్ పెట్టే అవకాశం కూడా కనిపిస్తోంది. రాత్రికి బెయిల్ పై విడుదల కానున్నారు ఎమ్మెల్సీ కవిత. ఆ బ్రేకింగ్ అప్డేట్ ని మనం చూస్తూ ఉన్నాం. 7 గంటలకు జైలు నుంచి విడుదల కాబోతున్నారు. 4 గంటలకు ట్రయల్ కోర్టులో షూరిటీ పత్రాల్ని సమర్పిస్తారు. సో ఆ తరువాత ట్రయల్ కోర్టు నుండి జైలుకు మేలు పెడుతుంది. సో రాత్రికి బెయిల్ పై విడుదల కాబోతున్నారు ఎమ్మెల్సీ కవిత. దీనికి సంబంధించిన అప్డేట్స్ అందించడానికి బ్యూరో చీఫ్ విజయ్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. Vijay, over to you.
MLC Kavitha ఈ రోజే విడుదల కానున్నారు. సాయంత్రం 6:30 నుంచి 7 గంటల మధ్యలో ఆమె బయటికి వస్తారు. ఇప్పటికే దానికి సంబంధించిన ప్రక్రియ అంతా కూడా ప్రారంభమైంది. సుప్రీంకోర్టులో జడ్జ్మెంట్ కాపీ ఇప్పటికే బీఆర్ఎస్ అడ్వకేట్స్కి, ఎమ్మెల్సీ కవిత అడ్వకేట్స్కి అందింది. దాన్ని ట్రయల్ కోర్టులో దాదాపుగా ఈ రెండు ఈడీ, సిబిఐ ఇద్దరికి కూడా రెండు షూరిటీస్ చొప్పున 10-10 లక్షలు, దాదాపు 40 లక్షల రూపాయలతో పాటుగా నలుగురు షూరిటీస్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్ని కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. దాంతోపాటుగా ఎమ్మెల్సీ కవిత పాస్పోర్ట్ని కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇదంతా కూడా ఒక ప్రొసీడింగ్ ట్రయల్ కోర్టులో ఎక్కడైతే రౌజ్ అవెన్యూ కోర్టు ఉందో అక్కడ ఈ ప్రాసెస్ అంతా కూడా జరుగుతుంది. ఎమ్మెల్సీ కవితకు సంబంధించినటువంటి బెయిల్ ఆర్డర్ కాపీలో కూడా కొన్ని కీలక అంశాలని సుప్రీంకోర్టు మెన్షన్ చేసిన నేపథ్యంలో ఇప్పటికీ ఆ పాస్పోర్ట్ని ఖచ్చితంగా ఆమె సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ ఈడీ, సిబిఐ ఎప్పుడు పిలిచినా కూడా 15 రోజులకు ఒకసారి కావచ్చు, నెలలకు ఒకసారి ఎప్పుడు పిలిచినా కూడా ఇన్వెస్టిగేషన్కి ఆమె అందుబాటులో ఉండాలి. దేశం విడిచి వెళ్ళకూడదు. ఒకవేళ విదేశాలకు వెళ్ళాలనుకుంటే కోర్టు అనుమతితో, ట్రయల్ కోర్టు అనుమతితో తీసుకొని వెళ్లాల్సి ఉంటుంది. ఇదంతా కూడా బెయిల్ ఆర్డర్ కాపీలో ఉంది. ఇప్పుడు జరగాల్సిన ప్రొసీజర్ అంతా కూడా ట్రయల్ కోర్టులో 4 గంటల వరకు ఈ షూరిటీస్ని, ఈ డబ్బుని సమకూర్చిన తర్వాత అక్కడి నుంచి మెయిల్ తిహార్ జైలుకి వెళ్తుంది. అక్కడి నుంచి ఆమె బయటకు వస్తారు. గతంలో మనీష్ సిసోడియా కూడా సేమ్ టైంలో ఈవినింగ్ 6:30 to 7 మధ్యలో ఆయన బయటకు వచ్చారు. అటు ఎమ్మెల్సీ కవిత కూడా అదే సమయంలో తిహార్ జైలు నుంచి బయటకు వచ్చే అవకాశమే ఎక్కువగా కనిపిస్తుంది. ఈ మొత్తం ప్రొసీజర్ అంతా కూడా కంప్లీట్ కావడానికి మరొక 3 నుంచి 4 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. కాబట్టి సాయంత్రం 7 గంటలకల్లా ఆమె తిహార్ జైలు నుంచి బయటకు వస్తారు. ఇప్పటికే ఢిల్లీలో పెద్ద ఎత్తున టీఆర్ఎస్ నేతలంతా కూడా అక్కడే ఉన్నారు. బయటికి వచ్చిన తర్వాత అక్కడి నుంచి రాత్రంతా కూడా ఈరోజు రాత్రికి ఆమె వాళ్ళంతా కూడా ఢిల్లీలో ఉన్నారు. రేపు హైదరాబాద్కి వస్తున్నారన్న సమాచారం ఉంది కాబట్టి దానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా చేసిన అవకాశం ఉంది. ఇక ఈరోజు జరిగినటువంటి కీలకమైనటువంటి ఆర్గ్యుమెంట్స్లో సుప్రీంకోర్టు ఎమ్మెల్సీ కవితకి ఇచ్చినటువంటి బెయిల్, సుప్రీంకోర్టు ఆర్డర్ కాపీలో ఉన్న ప్రధానమైన అంశం కూడా ఇన్వెస్టిగేషన్ పూర్తిగా కూడా ఢిల్లీ లిక్కర్ పాలసీకి సంబంధించిన కేసులో సిబిఐ, ఈడీ రెండు కేసుల ఇన్వెస్టిగేషన్ పూర్తయిపోయింది. ఈ కేసులో ఛార్జ్షీట్స్ కూడా ఫైల్ చేశారు. 6 నెలల క్రితమే ఈడీ ఛార్జ్షీట్ ఫైల్ చేసింది, 5 నెలల క్రితమే సిబిఐ ఛార్జ్షీట్ కూడా ఫైల్ చేసింది. కాబట్టి ఈ కేసులో ప్రధాన నిందితులు కావచ్చు చాలామంది బయట ఉన్నారు. ఈ కేసులో చాలా రోజుల నుంచి ఎమ్మెల్సీ కవిత కోర్టులో పోరాటం చేస్తున్న ఒక అంశం సెక్షన్ 45 మహిళకు అప్లికబుల్ అవుతుందా లేదా, ఆ విషయం పైన ఢిల్లీ హైకోర్టు ఇచ్చిన తీర్పును కూడా సుప్రీంకోర్టు ఈరోజు తీవ్ర స్థాయిలో తప్పుపట్టింది. ఢిల్లీ కోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ను కూడా ఈరోజు సుప్రీంకోర్టు తప్పుపట్టింది. చదువుకున్న మహిళ అయినంత మాత్రాన ఆమెకు బెయిల్ ఇవ్వకూడదన్న అంశం ఎక్కడా కూడా లేదు. ఆమెకు బెయిల్ అర్హురాలు. ఆ బెయిల్కి సంబంధించి అనేక అంశాలను ఎమ్మెల్సీ కవిత ఒక పబ్లిక్ రిప్రజెంటేటివ్గా ఉన్నారు, గతంలో నిజామాబాద్ ఎంపీగా పనిచేశారు, ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఉన్నారు. ఇవన్నిటితో పాటుగా సెక్షన్ 45 అనేది మహిళకు వర్తిస్తుంది. ఆ యాంగిల్లో కూడా దాదాపు 3 అంశాలపైన ఈరోజు సుప్రీంకోర్టు ఆమె బెయిల్ ఇచ్చింది. ఇన్వెస్టిగేషన్ ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది. ఈడీ కొంత ఎమ్మెల్సీ కవితకు సంబంధించినటువంటి కేసులో ఆమె పాత్రని, ఆ సాక్ష్యాల ధ్వంసం, సెల్ ఫోన్ల ధ్వంసం, మరికొంత ఆమ్ ఆద్మీ పార్టీకి 100 కోట్ల ముడుపులు సౌత్ గ్రూప్ నుంచి ఆమె ఇవ్వడానికి ప్రయత్నించడం, అరుణ్ పిల్లై లాంటి వ్యక్తులతో బిజినెస్ చేయడం, ఇవన్నీ అంశాలను కూడా కోర్టు దృష్టికి తీసుకొచ్చినప్పుడు కూడా బెయిల్ అంశానికి సంబంధించి మాత్రమే విచారణ చేస్తున్నాం, కేసు ట్రయల్ జరగట్లేదంటూ సుప్రీంకోర్టు ఈడీ న్యాయవాదుల్ని కొంత ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆ నేపథ్యంలోనే కేవలం 3 అంశాలు ఈ కేసు.